యవ్వనంలో ఉన్న ప్రేమికులకు అదో ప్రేమ మత్తు, అదో జగత్తు. చుట్టూ ఉన్న ప్రపంచం వారికి కనిపించదు, ఎందుకంటే వయసు అలాంటిది. ప్రియురాలు పిలిచిందని వెళ్లిన ఓ ప్రేమికుడి కథ విషాదంగా మారింది. ఒక ప్రేమ రెండు కథలుగా మారింది ఈ లవ్ స్టోరీ. చిత్తూరు జిల్లా పలమనేరు మండలం పెంగరగుంటకు చెందిన ఈశ్వర్ గౌడ్ కుమారుడు ధనశేఖర్. అతని వయసు 21 ఏళ్లు. అదే గ్రామానికి చెందిన బాబు కుమార్తె శైలజ ప్రేమించుకున్నారు. ఆమె వయసు 16 సంవత్సరాలు. వీరు గత 2-3 ఏళ్లుగా ప్రేమించుకుంటూనే ఉన్నారు. అయితే గత ఏడాది నుంచి వీరు మరింత దగ్గరయ్యారు. బెంగళూరులో డ్రైవర్గా పనిచేస్తున్నాడు ధనశేఖర్. మే 22న తన గ్రామానికి చేరుకున్నాడు. అయితే ధనశేఖర్ తన కూతురుతో తిరుగుతున్నాడని తెలిసి ఆమె తండ్రి పెద్దల ముందే వార్నింగ్ కూడా ఇచ్చాడు. ఇటు ధనశేఖర్ తండ్రి కూడా మీ కూతురుని కూడా ఫోన్ చేయొద్దని చెప్పమనాలని కోరాడు. అంతేకాదు, తాను కూడా స్వయంగా ఆ అమ్మాయిని బ్రతిమలాడుకున్నాడు. నా కొడుకుకు ఫోన్ చేయొద్దు, మీ నాన్న మంచి వ్యక్తి కాదు అని శైలజని కోరాడు, వేడుకొన్నాడు. ఇక ఆ అమ్మాయి కూడా అందరి సమక్షంలో సరే అంది. అయితే శైలజకు ఫోన్ లేదు. ఆమె తండ్రి లేని సమయంలో ఫోన్ తీసుకొని అతనికి కాల్ చేసి మాట్లాడేది. ఆ తర్వాత కాల్ డేటాను డిలీట్ చేసేదట. ఫోన్ మాట్లాడడానికి కుదరని సమయంలో బయట తమ స్నేహితుల ఇంట్లో కలిసి మాట్లాడుకునేవారు. ఇలా వారి ప్రేమాయణం సాగుతూ ఉంది. అయితే ఇదే క్రమంలో మే 25న రాత్రి శైలజ తండ్రి పొలం దగ్గరకు వెళ్ళాడు. నేను వచ్చేటప్పటికి లేట్ అవుతుంది, రాత్రి 11 గంటల వరకు అవుతుందని చెప్పి మరీ వెళ్ళాడు. దీంతో రాత్రి 10 గంటల సమయంలో ధనశేఖర్కు శైలజ తండ్రి ఫోన్ నుంచి ఒక కాల్ వచ్చింది. మా ఇంట్లో ఎవరూ లేరు, ఇంటికి రమ్మని చెప్పింది శైలజ. ఇంట్లో నుంచి ఫోన్ మాట్లాడుకుంటూ అలాగే బయటికి వెళ్ళాడు శేఖర్. ఆమె ఇంటికి చేరుకున్నాడు. అతని కోసం డోర్ తీసి ఉంచి తన గదిలోకి తీసుకువెళ్ళింది. రాత్రి సమయంలో పొలం నుంచి వచ్చిన బాబు బయట పడుకున్నాడు. అయితే 11 దాటిన గదిలో నుంచి మాటలు వస్తుంటే విని చూడగా తన కూతురితో ధనశేఖర్ కలిసి ఉన్నాడు. దీంతో కోపం పట్టలేక కర్రతో కొట్టి చంపాడు. ఇక ఇంట్లోనే శైలజ తల్లి, సోదరుడు కూడా ఆ సమయంలో ఉన్నారు. ధనశేఖర్ను చంపిన తర్వాత శవాన్ని తీసుకువెళ్లి తన పాడుబడ్డ బావిలోనే వేశాడు. అయితే 2 రోజుల తర్వాత శవం పైకి తేలింది. ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉన్నాడు శవం ఏమైందా అని. ఆ క్రమంలో అది పైకి తేలడంతో కాస్తంత భయపడ్డాడు. ఆ తర్వాత ఆ శవాన్ని బయటకు తీసి ముక్కలు ముక్కలుగా నరికి తన పొలంలోనే పాతిపెట్టేశాడు శైలజ తండ్రి. ఇటు ఈశ్వర్ గౌడ్ తన కొడుకు కనిపించడం లేదని పోలీసులకు మరుసటి రోజే ఫిర్యాదు చేశాడు. అంతేకాదు, తన కొడుకుతో ప్రేమాయణం నడుపుతున్న శైలజ ఆమె తండ్రిపై అనుమానం ఉందని కూడా ఫిర్యాదు చేయడంతో కాల్ డేటాను పరిశీలించారు పోలీసులు. అందులో శైలజ 3 సార్లు ధనశేఖర్కు కాల్ చేసినట్లు తేలింది. దీంతో బాబును అరెస్టు చేసి విచారించగా తానే చెప్పినట్టు మొత్తం చెప్పేశాడు, ఒప్పుకున్నాడు. అయితే పోలీసులు బాబుతో పాటు అతని భార్యను కూడా అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. శైలజను జువైనల్ స్టేట్ హోంకు తరలించారు. అయితే ఇది ఒక వర్షన్. ధనశేఖర్ తండ్రి మాత్రం ఇది పక్కా పథకం ప్రకారం చేసిన హత్య అని అంటున్నాడు. లాక్డౌన్ లో కూడా బెంగళూరులో తన కొడుకు పని చేసుకుంటున్నాడు. డ్రైవర్ గా పనిచేస్తున్న మంచి జీతం టైంకి వచ్చేది. కానీ శైలజతో కావాలనే ఫోన్ చేయించి పిలిపించారు. పలుమార్లు ఫోన్ చేసి ఆ అమ్మాయి రమ్మని కోరింది. నేను వద్దని చెప్పినా ఎవ్వరూ వినలేదు. చివరకు శైలజకు కూడా తన కొడుక్కి దూరంగా ఉండాలని, మీ నాన్న మంచివాడు కాదు అని ప్రాధేయపడ్డానని బోరున విలపించాడు.
చంపాలనే ఆ రాత్రి శైలజతో ఫోన్ చేయించారు. ఇంట్లోనే ఉండి అందరూ కలిసి చంపారు. పొలం దగ్గరకు వెళితే రాత్రి సమయంలో లైట్ కోసమైనా ఫోన్ తీసుకెళ్తారు. అంతా అబద్ధం. కాబట్టి ఇంట్లో ఉండే పక్కాగా ప్లాన్ చేసి నా కొడుకుని చంపేశారంటున్నాడు ఈశ్వర్ గౌడ్. ముందస్తు ప్లాన్ ప్రకారమే ప్రేమించిన పాపానికి ప్రాణం తీశారని కన్నీరు మున్నీరయ్యాడు. కనీసం కొట్టి ప్రాణాలతో వదిలేసినా నేను బుద్ధి చెప్పుకునేవాడిని, ఇలా చంపేస్తారా అంటూ మీడియా ముందు తన వేదనను చెప్పుకున్నాడు. కుటుంబం మొత్తం ఈ క్రమంలో భాగం. వారందరికీ శిక్షించాలని పోలీసులను వేడుకుంటున్నాడు ఈశ్వర్ గౌడ్. ఇలా ప్రియురాలు పిలిచిందని వెళ్లిన ధనశేఖర్ ఆ తర్వాత మళ్లీ ఎవరికీ కనిపించలేదు. 3 రోజుల తర్వాత ముక్కలుగా ఉన్న తన కొడుకు డెడ్ బాడీని చూసి అతని తల్లిదండ్రులు గుండె లవిసేలా విలపించడం అక్కడ ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టించింది. తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇది ఒక విషాద ఘటనగా మిగిలిపోయింది. మరి తప్పెవరిది, ఎవరిని నిందించాలి?
ధనశేఖరు అదృశ్యం కేసులో ముద్దాయిల్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అదృశ్యం కేసును మర్డర్ కేసుగా మార్పు చేసి కోర్టుకు పంపించడం జరిగింది. ఆ ముద్దాయిలను ఈరోజు ధనశేఖర్ భార్య సుజాత, కూతురు శైలజ, బాబు ముద్దాయి బాబు, భార్య సుజాత మరియు కూతురు శైలజ ముగ్గురిని నిన్న మధ్యాహ్నము అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి వారి యొక్క కన్ఫెషన్ కూడా రాయడం జరిగింది. ఆ తర్వాత వారు నేరము ఒప్పుదల చేసిన తర్వాత వారిని ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నారు.
సార్,
దాంట్లో టవర్ డంపు, ఆ గ్రామంలో కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చారనే విషయంలో టవర్ డంపు తీయడం జరుగుతోంది. తర్వాత వీళ్ళకు ముద్దాయికి సంబంధించి ఎవరెవరు అతనికి కాల్ చేశారు, ఆ కాల్ డేటా కూడా తీస్తున్నాము. దాంట్లో ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు తేలితే వారిని కూడా అరెస్ట్ చేసేది ఉంది.
సార్, ఇలాంటి సంఘటనలు జరగకుండా తల్లిదండ్రులకు కానీ పిల్లలకు మీరు ఎలాంటి సందేశం ఇవ్వగలరు?
ధనశేఖరు అదృశ్యం కేసులో ముద్దాయిల్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అదృశ్యం కేసును మర్డర్ కేసుగా మార్పు చేసి కోర్టుకు పంపించడం జరిగింది. ఆ ముద్దాయిలను ఈరోజు ధనశేఖర్ భార్య సుజాత, కూతురు శైలజ, బాబు ముద్దాయి బాబు, భార్య సుజాత మరియు కూతురు శైలజ ముగ్గురిని నిన్న మధ్యాహ్నము అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి వారి యొక్క కన్ఫెషన్ కూడా రాయడం జరిగింది. ఆ తర్వాత వారు నేరము ఒప్పుదల చేసిన తర్వాత వారిని ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నారు.
సార్,
దాంట్లో టవర్ డంపు ఆ గ్రామంలో కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చారనే విషయంలో టవర్ డంపు తీయడం జరుగుతోంది. తర్వాత వీళ్లకు ముద్దాయికి సంబంధించి ఎవరెవరు అతనికి కాల్ చేశారు, ఆ కాల్ డేటా కూడా తీస్తున్నాము. దాంట్లో ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు తేలితే వారిని కూడా అరెస్ట్ చేసేది ఉంది.
సార్, ఇలాంటి సంఘటనలు జరగకుండా తల్లిదండ్రులకు కానీ పిల్లలకు మీరు ఎలాంటి సందేశం ఇవ్వగలరు?
ప్రేమించిన పాపానికి ఇలా చంపేస్తారా? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ధనశేఖర్ భార్య సుజాత, కూతురు శైలజ, బాబు ముద్దాయి బాబు, భార్య సుజాత మరియు కూతురు శైలజ ముగ్గురిని నిన్న మధ్యాహ్నము అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి వారి యొక్క కన్ఫెషన్ కూడా రాయడం జరిగింది. ఆ తర్వాత వారు నేరము ఒప్పుదల చేసిన తర్వాత వారిని ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నారు.
సార్,
దాంట్లో టవర్ డంపు ఆ గ్రామంలో కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చారనే విషయంలో టవర్ డంపు తీయడం జరుగుతోంది. తర్వాత వీళ్లకు ముద్దాయికి సంబంధించి ఎవరెవరు అతనికి కాల్ చేశారు, ఆ కాల్ డేటా కూడా తీస్తున్నాము. దాంట్లో ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు తేలితే వారిని కూడా అరెస్ట్ చేసేది ఉంది.
సార్, ఇలాంటి సంఘటనలు జరగకుండా తల్లిదండ్రులకు కానీ పిల్లలకు మీరు ఎలాంటి సందేశం ఇవ్వగలరు?
ప్రేమించిన పాపానికి ఇలా చంపేస్తారా? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.